హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో ఘోర విషాద సంఘటన చోటు చేసుకుంది. సింహాచలం గుడిలో తీవ్ర విషాదం. ఈ రోజు అయితే కనుక చందన ఉత్సవం జరుగుతుంది. ఈ చందనోత్సవంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. భారీగా మృతులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ప్రఖ్యాతి చెందిన సింహాచలం ఆలయంలో దిగ్భ్రాంతికర ఘటన చోటు చేసుకుంది. ఇక్కడ వెలసిన శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో గోడ కూలి, ఈ ఘటనలో అయితే కనుక గోడ కూలిపోయింది. ఈ ఘటనలో 9 మంది భక్తులు దుర్మరణం పాలయ్యారు. పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. వారందరినీ కూడా హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అత్యవసర చికిత్స అందజేస్తున్నారు. ఏం జరిగింది ఏంటి అని చూస్తే కనుక స్వామివారికి నిర్వహించే వార్షిక చందనోత్సవం వేడుకల సందర్భంగా, అంటే ప్రతి సంవత్సరం కూడా చందనోత్సవం అయితే కనుక నిర్వహిస్తుంటారు. ఈ సందర్భంగా ఈ దుర్ఘటన అయితే చోటు చేసుకుంది అంటున్నారు. సమాచారం అందిన వెంటనే జాతీయ రాష్ట్ర విపత్తు నిర్వహణ సిబ్బంది, పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యలు చేపట్టారు. మృతదేహాలను స్వాధీనం చేసుకున్నారు. సమాచారం అందిన వెంటనే హోం అలాగే విపత్తు నిర్వహణ వ్యవహారాల శాఖ మంత్రి వంగలపూడి అనిత ఆలయానికి చేరుకున్నారు. సహాయక చర్యలను పర్యవేక్షించారు. ఈ దుర్ఘటన పట్ల తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. దురదృష్టకర ఘటనగా పేర్కొన్నారు. సహాయక చర్యలను వేగవంతం చేసినట్లు వివరించారు. సింహాచలం లక్ష్మీనరసింహస్వామికి ప్రతి సంవత్సరం చందనోత్సవాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్న విషయం తెలిసిందే. ఆ సమయంలో స్వామివారి నిజరూప దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. నిజరూప దర్శనం చేసుకోవడానికి రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు పొరుగునే ఉన్న ఒరిస్సా నుంచి కూడా భారీ సంఖ్యలో భక్తులు ఆలయానికి వస్తుంటారు. ఈ ఏడాది చందనోత్సవానికి దాదాపు 2 లక్షల మందికి పైగా భక్తులు హాజరవుతారనే అంచనాలున్నాయి. దీనికోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలోని రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే కనుక పూర్తి చేయడం జరిగింది. ఆలయంలో భద్రతా ఏర్పాట్లు, భక్తుల ప్రవేశం, అదే వెళ్లే మార్గాలు, క్యూ లైన్ నిర్వహణ వ్యవస్థ, ఇతర సౌకర్యాలను విశాఖపట్నం జిల్లా collector MN Harendra Prasad, police commissioner Shankhabrata, అలాగే joint collector K Mayur Ashok ఇతర అధికారులు స్వయంగా పరిశీలించారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు కొండ దిగువన హోల్డింగ్ పాయింట్లను కూడా ఏర్పాటు చేశారు. ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని ఆలయ ప్రాంగణంలో షామియానాలు వేశారు. 300, 1000, 1500 టికెట్లు ఉన్న భక్తులకు వేర్వేరుగా క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. వాహనాల పార్కింగ్ వ్యూహాన్ని కూడా వివరించారు. ఇన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా ఈ 300 రూపాయల ప్రత్యేక దర్శనం క్యూలో తాజాగా ప్రమాదం సంభవించింది. ఇక్కడ ఏం జరిగింది అంటే నిర్మాణంలో ఉన్నటువంటి 20 అడుగుల గోడ కుప్ప కూలిపోయింది. విశాఖపట్నం జిల్లాలోని రాత్రి ఈదురుగాలులతో కూడిన భారీ వర్షానికి ఈ గోడ కూలిపోయి ఈ ఘటనలో 9 మంది భక్తులు దుర్మరణం పాలయ్యారు. పలువురికి తీవ్ర గాయాలయ్యాయి.